అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం మేడం పుట్ట రేణుకమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు మా నాయకుడు టీకే బందేనవాజ్ గారికి జిల్లా కార్యదర్శి పదవి ఇవ్వడం జరిగినది. ఇది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మేము ఆయన ఎంబడా తిరిగి చూసినాం. ఎల్లప్పుడూ నిరంతరం పార్టీ కార్యకర్తల కొరకు కృషి చేస్తున్న నాయకుడు, ప్రతి కార్యకర్తకి తన వెంటండి నిలిచిన నాయకుడు. ఈరోజు ఆయనకి కార్యదర్శి పదవి జిల్లా ఇవ్వడం వల్ల ఎంపీటీసీలు, సచివాలయ కన్వీనర్లు, మాజీ కన్వీనర్లు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు పూలమాలలతో అలాగే శాల్వాలతో సన్మానం చేస్తూ ఈ టీకే బందేనవాజ్ గారిని మున్ముందు మంచి పదవులు, పెద్ద పదవులు అలంకరించాలని మేము మా యొక్క హృదయంతో కోరుచున్నాం.
అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం వలన బుట్టా రేణుకమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు టీకే బందేనవాజ్ గారికి జిల్లా కార్యదర్శిగా పదవి వచ్చినది. అందుకొరకు మా నాయకులు, మా ఎంపీటీసీలు అందరికీ చాలా సంతోషకరమైన రోజు ఈరోజు. మేమంతా సన్మానం చేస్తున్నాము.
అతను మాట్లాడు.
మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలతో మన జిల్లా, మన తాలూకా ఇన్ఛార్జి బుట్టా రేణుకా మేడం గారి ఆధ్వర్యంలో మన యువ నాయకుడు బందా నవాజ్ గారికి జిల్లా కార్యదర్శి పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. బుట్టా రేణుక ఆధ్వర్యంలో ఇంకా ముందు ముందు మంచి పనులు చేయాలని సంతోషంగా సన్మానిస్తున్నాం. Thank you.
పడ.
हमारा मोहन रेड्डी तरफ से, हमारा बुट्टा रेणुकम्मा तरफ से, हमारा बंदा नवाज का को हमें जिला कार्यदर्शी दी उसको कार्यकर्ता होंगे और MPTC होंगे, सब लोग का बहुत खुशी बना के उनको फूल का हार पहना के खुशी बना रहे।
అలాగే శ్రీమతి బుట్టా రేణుకమ్మ మేడం గారికి ఈ సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నన్ను జిల్లా కార్యదర్శిగా నియమించినందుకు వీళ్ళ కార్యకర్తల సమక్షంలో చాలా సంతోషంగా ఈరోజు మిఠాయిలు పంచుకోవడం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలైనా ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం ఎప్పుడు పోరాడుతూనే ఉంటుంది. నాకు ఈ విధంగా ఈరోజు బుట్టా రేణుకమ్మ గారు నన్ను దృష్టిలో పెట్టుకొని కార్యదర్శిగా నియమించడం వల్ల ఇంకా ప్రజల్లోకి దూసుకెళ్ళి ఆ ప్రజల సమస్యల కోసం పోరాడుతూనే ఉంటానని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను, చెప్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు, అభిమానులు, నాయకులు నన్ను ఇంత ఇష్టంగా చూసుకొని ఒక నాయకుడు, ఒక ముస్లిం క్యాండిడేట్ ఇంకా ఎత్తు ఎదగాలని కోరుకుంటున్నారు వాళ్ళు. ప్రతిరోజు నాకు ఒకటే, మనం ఇంత ముస్లిమ్స్ ఉన్నాం, మనం ఇంకా ఎదిగితే బాగుంటుందని. కానీ నా కులాలకు అతీతంగా నేను అందరికీ సేవ చేసే నాయకుడిని, నేను ప్రతి ఒక్కరి సమస్యను కోసం పోరాడుతూనే ఉంటానని ఈ సభాముఖంగా కోరుకుంటూ మరొకసారి బుట్టా రేణుకమ్మ గారికి అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.